నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారికి భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అలాగే 50 ఏళ్లకే పెన్షన్లు కూడా మంజూరు చేయనున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎదురుచూస్తున్న కొత్త పెన్షన్లు ఇచ్చే ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ మేరకు మంత్రివర్గ ఉపసంఘ లబ్ధిదారులు గుర్తింపు, దరఖాస్తు స్వీకరణ సహా ఇతర కార్యక్రమాలపై చర్చిస్తోంది. ఇవి పూర్తయ్యాక లబ్ధిదారుల నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈసారి పెన్షన్ల కోసం దాదాపు 6 లక్షల దరఖాస్తులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరీ కోసం ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే పెన్షన్లపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం ఓసారి భేటీ అయింది. ఈ వారంలో మరోసారి భేటీ అయ్యి ప్రభుత్వానికి పంపే ప్రతిపాదనలను ఖరారు చేయబోతుంది. వీటిని పరిశీలించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ మొత్తం ప్రక్రియ జూన్ నెలాఖరికి పూర్తి చేసి జూలై నుంచి కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్రంలో ప్రస్తుతం వివిధ కేటగిరీల్లో 63 లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్ ఇస్తున్నారు. కొత్తగా పెన్షన్ నమోదు ప్రారంభిస్తే మరో 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. వీరందరికీ ఇస్తే నెలకు మరో 250 కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని అంచనా. గతంలో వైసీపీ హయాంలో అర్హత ఉండి కూడా పెన్షన్లు ఇవ్వని వారికి మరో అవకాశం ఇచ్చి దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో కొత్త పెన్షన్ల కోసం త్వరలో దరఖాస్తులు ఆహ్వానించబోతున్నారు. అనంతరం వాటిని ప్రాసెస్ చేసి పెన్షన్లు అందించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అమల్లో ఉన్న పెన్షన్ లబ్ధిదారుల్లో అనర్హులను ఏరివేసే ప్రక్రియ పూర్తయింది. దీనికోసం రాష్ట్రంలో పలుమార్లు డ్రైవ్లు నిర్వహించారు. వీటిపై విమర్శలు వచ్చినా ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు కొత్తగా అర్హులను గుర్తించి వాటిని లబ్ధిదారుల జాబితాలో అవకాశం కల్పించబోతున్నారు. తద్వారా అర్హులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందేలా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే జూలై నుంచి కొత్త పెన్షన్లు లభిస్తాయి. అందుకే ప్రభుత్వం అన్ని ఎన్టీఆర్ భరోసా పథకం దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అర్హులైన వారందరికీ పెన్షన్ అందించడమే తమ లక్ష్యమని చెబుతోంది. భర్త చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. 2023 డిసెంబర్ 1 నుంచి స్పౌజు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ 1 నుంచి పెన్షన్ అందించారు. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని భావిస్తున్నారు. కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసేందుకు చాలామంది ఎదురు చూస్తున్నారు. దీనిపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జూలై నుంచి దరఖాస్తులు తీసుకుని అవకాశం కల్పిస్తుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారి దరఖాస్తులను మేలో స్వీకరించి జూన్ నుంచి పెన్షన్ అందిస్తారని సమాచారం. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.